आज जी तक के समय में रात में वो काजा रिजर्व रोडी शीटर है कंचन बाग का वो हमारा मीरपेट एरिया में ठहरे है वो घर इधर ही है उधर एक फूड मर्चेंट है वो वो काम करके घर आ रहे समय इधर कुछ दूसरे लोगों से भी है आने के समय कार में आके उनको डैश करके वो नीचे गिरने के बाद अपेय सूट सब वेपन वो उनका इंजरी है हॉस्पिटल में ट्रीटमेंट में वो, वो तो इंजरीज अब हम इन, इन्वेस्टिगेट कर रहे हैं उनका प्रीवियस हिस्ट्री है और आउड्यू एक्टिविटीज़ में इन्वॉलमेंट है और इनका एनिमीज है उसका बारे में हमको कुछ इन्फॉर्मेशन है आपको आ, शायद सुबह आपको पूरा इन्फॉर्मेशन बोलेंगे हम लोग सर स्पॉट में ब्लड मिला कुछ ब्लड इन्वेस्ट केंट सर టిగేటింగ్ ఏ సమయం ఇచ్చిన జాగ్ర సే మై ఇన్ఫర్మేషన్ అయింది అని చదువుతాం బికాజ్ ఇట్ హిల్ హామ్ ద ఇన్వెస్టిగేషన్ సార్ ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మేము ఇప్పుడు చెప్పలేము ఇది మేము ఇన్వెస్టిగేషన్ ఉన్నాం టీమ్స్ అన్ని టీమ్స్ ఉన్నాయి దీంట్లో మా టీమ్స్ కానీ టెక్ టీమ్స్ కానీ మా లోకల్ ఆఫీసర్స్ ప్రొఫెషనల్గా ఏమైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలో చేస్తున్నాం Uh, by this time tomorrow, we'll come back to you with the full details. Sorry. <laughs> కంచన్బాగ్ దగ్గర ఆయన ఫ్రూట్ మర్చెంట్ ఖాజా రియాజుద్దీన్ అతను ఇంతముందు కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ బాలాపూర్ లిమిట్స్లో ఉన్నాయి ఆయన ఒక కేసు దాని తర్వాత అక్రబా సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌట్ షీట్ కూడా ఉంది బట్ ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇదే సీనియర్ ప్రపంచికెన్ ఒక బైక్ పైన ఆయన వస్తున్నప్పుడు కారులో వచ్చి అతనికి ఫిట్ చేసి దెన్ జ్ ఫీల్డింగ్ వీర్ ఇన్వెస్టిగేటింగ్ ఇష్యూ అతని ఎనివర్సిటీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ ఎనిమోస్టీ ఉంది ఈరోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినట్టు కూడా వెరిఫై చేస్తున్నాం